నమస్తే, welcome to swecha T V. దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న హర్ ఘర్ తిరంగ యాత్ర భారత్లోని ప్రతి పౌరుడి గుండెల్లో దేశభక్తి నింపుతుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ramchander rao పేర్కొన్నారు. గురువారం నెక్లెస్ రోడ్డుపై త్రిరంగ యాత్రను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి ఇంటి మీద జాతీయ పతాకం ఎగరవేయడం ద్వారా దేశ ఐక్యత, గౌరవం, సమగ్రత, దేశభక్తిని నింపేలా గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. నెక్లెస్ రోడ్డులో చేపట్టిన త్రిరంగ ర్యాలీలో యువత, విద్యార్థులు, మహిళలు అందరూ పెద్ద ఎత్తున భాగస్వామ్యమయ్యారు. భారతదేశంలో మోడీ నేతృత్వంలో సుపరిపాలనతో ముందుకు సాగుతుంది. భారత్ ప్రపంచంలో నాలుగో స్థానంలో ఆర్థిక శక్తిగా ఎదిగిందని, రాబోయే రోజుల్లో సూపర్ పవర్గా అవతరిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. దేశ అభివృద్ధి చాటాలంటే దేశభక్తి, జాతీయవాదం అవసరమని, ఆ నేషనలిజం స్ఫూర్తిగా దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. తెలంగాణలో నలభై లక్షల ఇండ్లపై త్రివర్ణ పతాకం ఎగురవేసి దేశభక్తిని చాటడం జరుగుతుందని, రాబోయే తరాలకు ఈ స్ఫూర్తిని అందించాలని సూచించారు. హైదరాబాద్తో పాటు దేశవ్యాప్తంగా ప్రతి వీధిలో ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగురుతుంది, త్రిరంగ యాత్ర జరుగుతుందన్నారు. దేశానికి స్వాతంత్రం రావడానికి వేలాది మంది పోరాట యోధులు, మహనీయులు త్యాగాలే కారణమని, వారి త్యాగాలు భవిష్యత్తు తరాలకు మార్గదర్శకం అన్నారు. మన దేశాన్ని విడగొట్టిన, మన దేశ సంపద దోచుకున్న పాకిస్తాన్కు, ఆ రోజున మతం ఆధారంగా దేశాన్ని విడగొట్టిన బ్రిటిషర్లకు కాంగ్రెస్ పార్టీ మద్దతు పలుకుతుందన్నారు. మరోసారి దేశ విభజన ప్రస్తావనే ఉండకూడదనే సంకల్పంతో భారతదేశ ఐక్యతను, సమగ్రతను, సంస్కృతిని కాపాడేలా త్రిరంగ యాత్ర ద్వారా సంకల్పం తీసుకున్నట్లు తెలిపారు.